అసలు నిజం గవ గవర్నమెంట్ ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ అన్ని ప్రైవేటైజేషన్ చేస్తుంది, ఎందుకంటే పరిపాలనా సౌలభ్యం కొరకు. నన్ను అడిగితే ఈ మినిస్ట్రీలన్నీ ప్రైవేటైజేషన్ చేసేయాలి. ఓ మినిస్ట్రీ టాటాకి, ఓ మినిస్ట్రీ రిలయన్స్కి, ఓ మినిస్ట్రీ అంబానీకి ఇట్లా ఇచ్చేసేయాలి. ఇచ్చేస్తే తప్ప వీళ్ళు పనిచేయరేమో అనిపిస్తుంది. మోడీని అట్లా కూర్చోబెట్టాలి అంతే నిజంగా. అరే అన్ని ఆఫీసులలో ఖాళీలండి. మీరు ఒకసారి నార్త్ బ్లాక్ సౌత్ బ్లాక్ వెళ్ళి చూడండి.
ఆ,
ఇప్పుడు ఒక్క ఫైవ్ ఢిల్లీకి నాలుగు సార్లు తిరగాలండి ఒక దానికోసం.
ఆ.
అంటే ఇంతకు ముందున్న దాని మీద ఇప్పుడు చాలా బెటర్. ఆ గూ మన లైసెన్స్ రాజు, గూండా రాజు తర్వాత ఆ ఇందిరాగాంధీ కాలంలో అయితే ఇంకా దారుణంగా ఉండేది.
అవును అవును అవును.
అసలు మనం ఇట్లా మాట్లాడుకునేటోళ్ళం కాదు.
ఎందుకు ఇప్పుడు రాజీవ్ గాంధీ కాలంలో కూడా పరిస్థితి అదే కదా.
అదే బట్
ఆయన ఆయన పాపం డైరెక్ట్గానే ఒప్పుకున్నాడు, రూపాయి రిలీజ్ అయితే పన్నెండు పైసలు చేరుతుందని.
సో మన పివి నరసింహారావు కాలంలో మారింది కొంత, టూ థౌజండ్ ఫోర్ నుంచి ఫోర్టీన్ కొంత సిస్టమ్, ఆ మీద ఈ బిట్ ఈ సిస్టమ్ బెటరే హండ్రెడ్ పర్సెంట్.
పివి.